శ్రీ వైభవలక్ష్మి వ్రత కథలు. వైభవలక్ష్మి వ్రత కథలు విన్న చదివిన వారికి ధనధాన్య సౌభాగ్య సంతాన ప్రాప్తి సిద్ధిస్తాయి. ముందుగా వైభవలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో మహర్షులు తపోవనములతో ఆశ్రమాలను నిర్మించుకొని లోక కళ్యాణానికై తపస్సు, యజ్ఞయాగాది క్రతువులు జరుపుతూ విద్యార్థులుగా వచ్చిన బాలకులకు వారికి తగిన విద్యలను బోధిస్తూ ప్రశాంత జీవితం సాగిస్తూ ఉండేవారు. ఆహా మహర్షులకు ఆయా దేశాధినేతలు కంటికి రెప్పలా కాపాడుతూ అండగా నుండి దండిగా సహాయ సహకారాలు అందిస్తూ పోషిస్తుండేవారు. అట్టి పవిత్ర తపోవనములలో పేరొందినది నైమిషారణ్యము. నైమిషారణ్యము ఉత్తర భారతంలో గోమతి నది తీరాన ఉండెను. అచట మహామునులంతా కలిసి లోక కళ్యాణార్థము దీర్ఘ సత్రయాగము నిర్వచించుచుండిరి. ఆ యాగంలో పాల్గొనుటకు పలువురు మునులు సుదూర ప్రాంతముల నుండి బయలుదేరిరి. ఆ వచ్చిన మహర్షులలో అష్టాదశ పురాణ పా పారణుడగు వ్యాసమహర్షి శిష్యుడు సూతమహర్షి కూడా ఉండెను. ఆ సూతమహర్షిని చూడగానే మహామునులంతా ఎంతో ఆనందంతో యాగఫలం సిద్ధించిందని సంతోషపడిరి. ఉదయకాలమున జపహోమ పూజాదులతో ఆ తపోవనము దద్దరిల్లినది. మధ్యాహ్న కాలమున పలహారములు పూర్తి అయిన పిదప మహర్షులంతా సూతుని చెంతకు చేరి, ఓ మహానుభావా, నువ్వు సర్వజ్ఞుడవు. నీ గురుదేవతల అనుగ్రహం వలన నువ్వు వేదపురాణ ఇతిహాస సారమంతా ఆపోసనము పట్టావు. మాకు కొన్ని సందేహాలు కలవు. ఆ సందేహములు తీర్చి మమ్ములను నిస్సందేహులుగా చేయగలిగినందుకు ప్రార్థించున్నాము. ధర్మార్థ కామ మోక్షములు పురుషార్థములందురు గదా. వీటిని సామాన్య జనులు కూడా పాటించి ఆయా ప్రయోజనాలు సులభంగా పొందుటకు మార్గములున్నచో తెలుపగలిగినందుకు ప్రార్థించుచున్నామని వేడుకొనిరి. వెంటనే సూతమహర్షి ఆ ముని మండలితో, తపోధనులారా, మీరు మంచి ప్రశ్నలేసిరి. మీరడిగినది లోకము లోకమునకెంతయు ఉపయోగకరమైనది. సావధానముగా వినునట్లు ఇట్లు చెప్పనారంభించెను. మునులారా, పురుషార్థములలో మొదటిది ధర్మము. మానవుడు ధర్మ మార్గమున సంచరించుట ప్రథమ కర్తవ్యము. ధర్మమనగా సర్వప్రాణికోటికి సమ్మతమైనదే ధర్మము. ఆ ధర్మాచరణకు ముఖ్య సాధనభూతమైనదే రెండవ పురుషార్థమగు అర్థము. అర్థము అనగా ధనము. ఆ ధనము ధర్మయుక్తమైనదైనచో బంగారమునకు పరిమళ పరిమళమబ్బినట్లే. కావున మానవుడు ధనార్జనకు ధర్మమాత అవలంబించుట శ్రేయదాయకము. ధర్మమూలకమైన ధనము శాశ్వతమైన నిత్య సంతోషమును నొసంగి ఆ వంశంలోని వారికంతయు సుఖ అనుభూతి నొసంగును. కావున మానవుడు తాను సంపాదించిన ధనములో కొంత కుటుంబ పోషణకు, కొంత ధర్మార్జనకు వినియోగించవలయును. అట్లుగాక సంపాదించిన ధనమంతయు మానవుడు కుటుంబ పోషణకు, సుఖానుభూతికి కూడా పెట్టుటకు తలచినచో దానివలన కష్టములే కాని సుఖం మాత్రం కలగదు. అందువలన మానవుడు సంపాదించిన ధనములో కొంత భాగము ధర్మకార్యములకై వెచ్చించినచో సుఖానుభూతి పొందగలదు. దీని వలన మానవుడు నిత్యతృప్తుడై సుఖశాంతులతో శాశ్వతానందము పొందుట కవకాశము లభించును అని పలుకుచుండగా కొందరు మునులు సూతమహర్షితో స్వామీ! భగవంతుడు మానవులలో కొంతమందిని ధనవంతులుగా కొంతమందిని దరిద్రులుగా సృజింపయేల? అందరినీ ఒకే విధంగా సృజింపవచ్చును గదా! ఆ పక్షపాత బుద్ధియేల అని ప్రశ్నించి సూతమహర్షి ఇట్లనెను. ఓ మునులారా! భగవంతుని దృష్టిలో ఏ విధమైన మగు పక్షపాతము లేదు. భగవంతుడు అందరినీ ఒకే విధంగా సృష్టించును. కాని ఆయా ప్రాణుల పూర్వజన్మ ప్రారబ్ధము అనుసరించి కష్టసుఖాలు వారికి కలుగుచున్నవి. దీనికి ఉదాహరణముగా సుశర్మోపాఖ్యానము వినిపింతును, శ్రద్ధగా వినుడి. ఈ విధముగా చెప్ప ఆరంభించెను. అవంతి దేశమున సుశర్మయను బ్రాహ్మణుడు కలడు. అతడు చతుర్వేదములను షట్శాస్త్రములను క్షుణ్ణంగా అభ్యసించి పండిత పరిషత్తులో మహాపండితునిగా గెలుపొంది అపర సరస్వతి అవతారమని పలువురి మన్ననలు పొందెను. కాశీ కాశ్మీర దేశం నుండి ఆర్తి చెందిన పరాశరుడను పండితోత్తముడగు సుశర్మకు తన కుమార్తెయగు శారదాదేవి నొసంగి వివాహముగా ఉంచెను. అవంతి దేశాధిపతి సుశర్మను గంగాతీరముననున్న గురుకులమునకు అధ్యక్షునిగా చేసి గౌరవించెను. మహాపండితుడగు సుశర్మ గురుకులములోనున్న విద్యార్థులకు విద్యాబోధన చేయుచు కాలము గడుపుచుండెను. దేశ దేశములలో ఆ గురుకులమునకు మంచి పేరు ప్రఖ్యాతులు వ్యాపించెను. కాల క్రమక్రమముగా ఆ గురుకులములో విద్య పూర్తి చేసిన పలువురు విద్యార్థులు దేశ దేశములలో తమ ప్ర ప్రతిభ పాండిత్యములను ప్రదర్శించి అఖండ సన్మానములనంది అంతులేని ధనమును ఆర్జించిరి. పిదప కొంతకాలమునకు ఆ పండితులెందరు తమ గురువగు సుశర్మకు తమ భక్తి ప్రపత్తులను తెలుపుటకై గురుకులమునకే తెంచి సుశర్మ పాదములపై పడి మీ అనుగ్రహమునే మేమింత వారమై అఖండ కీర్తి ప్రతిష్టలతో పాటు అపారధనము ఆర్జించితిమని చెప్పి అమూల్య వస్త్రాభరణములను సువర్ణ నాణెములను గురుదేవులకు కానుకగా సమర్పించిరి. కాని ఆ సుశర్మ ఆశీస్సులతో మీ భక్తి ప్రపత్తులను నేను నేను చాలా సంతోషించితిని. నాకీ సువర్ణ నాణెములు కాని అమూల్య వస్త్రాభరణములు కాని సంతోషమును నీయజాలవు. వీనిని నేను ముట్టను. నాకు సంపదల మీద ఏ విధమైన ఆశ లేదు. వీనిని మీరు తీసుకొని వెళ్ళి సుఖముగా నుండును. నా కీర్తి ప్రతిష్టలు నలువైపులా వ్యాపింప చెయ్యిరి. అదియే నేను కోరుకొనుచుంటిని పలికి ఆ సంపదలను తిరస్కరించెను. శిష్యుల్లేని విధముల బ్రతిమాలినను ఆ పండితోత్తముడు సంపదలను స్వీకరించకపోయేపాటికి వారి గురువులను మనసు నొప్పించలేక మిన్నకుండిరి. పిదప వారు గురుకులమునకు తెలియకుండా గురుపత్నియగు శారదాదే శారదాదేవికి అను కానుకలనందించి తృప్తితో వెడలిపోయిరి. శారదాదేవి శిష్యులు శిష్యులొసంగిన ఆ అపారధన సంపదను భర్తకు తెలియకుండా దాచియుంచి అనేక విధములుగా బహిర్గతము చేయవలయునని యోచించుచు కాలము గడుపుచుండెను. ఒకానొక దినమున ఏకాంతమున నున్న సుశర్మ చెంతకు శారదాదేవి ఏతెంచి నాథా!
మిమ్ములను ఒక మాట అడగవలెనని చాలా రోజుల నుండి తలవంచుచుంటిని. అడగ అడగమందురా అని ప్రశ్నింప అడిగెను. నీ ప్రశ్న ఏదో తెలుపమనెను. వెంటనే ఆమె నాథా! మీ శిష్యులు పలువురు దేశదేశములలో అఖండ కీర్తి ప్రతిష్టలతో పాటు అపార ధన సంపదలను గడించిన సంగతి మీకు తెలిసిందే కదా! మీ శిష్యులంతటికీ కీర్తి ప్రతిష్టలతో పాటు అపార ధన సంపదలు సంపాదించుటకు కారణభూతులు మీరే కదా! అట్టి మీరు సర్వస్వం వదిలి కూపస్థ మండుకముల వలె ఈ ఈ గురుకులములనే నమ్ముకొని దీనభత్యముతోనే కాలక్షేపము చేయుట భాగ్యముగా నున్నదా? మీకు ధనధాన్యములపై ఆశ లేకపోవచ్చు. కాని నేను నా పిల్లలు ధనహీనులుగా బతుకుట దుర్భరముగా నున్నది. మా కోరిక తీర్చుటకై మీరు కూడా దేశాటనము చేసి ప్రతిభాపాటవములను ప్రదర్శించి మహారాజులను మెప్పించి మణిమాణిక్యములను అగ్రహారములను సంపాదించుచుండుడు. లేని యెడల మేము మనోవేదనతో కొంతకాలమునకు అసువులు బాసెదమని నిష్కర్షగా చెప్పెను. అంతటా ఆ మహాపండితుడామెతో ఓ శారదా! ధనము శాశ్వతం కాదు. దాని వలన సుఖం పొందలేము. దుఃఖమును కలిగించును. మనమింత కాలము ఎంతో సుఖంగా జీవించితిమి గదా! నా శిష్యులు సంపాదించి తెచ్చిన ధనము చూచిన నాటి నుండి నీకీ దుఃఖము ప్రారంభమైనది. ఆ ధనాశ నీలో ఏర్పడి ప్రాణత్యాగమునకైనా సిద్ధమైతివి. కావున నువ్వు ఎప్పటివలె ప్రాప్తలాభముతో సుఖముగా జీవించుము. కోరికలు వదులమని నచ్చచెప్పెను. ఎన్ని చెప్పినను ఆమె ఎంతమాత్రము ధనసంపదలు లేకుండా జీవించి ఉండజాలనని బదులు పలికెను. వెంటనే సుశర్మ ఆమెతో ఓ సాధ్వీ! నువ్వు తొందరపడవద్దు. నేను నా పాండిత్యమును పాండిత్యం ప్రదర్శించి రాజాధి రాజు రాజులను యాచించలేను. నీ కోరిక తీర్చుటకు ఆ మహాలక్ష్మీదేవిని మెప్పించి కనకవర్షము కురిపింప చేయగలనని ఆమెను శాంతింపచేసెను. ఒక శుభదినమున శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహమునకు బడయుటకై మహాలక్ష్మి యాగము ప్రారంభించెను. నలభది దినములు అహోరాత్రములు జపహోమ అర్చనలతో ఆ మహాలక్ష్మిని గురించి తపము చేసెను. నలభది ఒకటవ దినమున పూర్ణాహుతి గావించి ఆనాటి అర్ధరాత్రమున మన ఇంట కనకవర్షము పడునని భార్యకు తెలిపెను. ఆ శారదాదేవి ఎంతో సంతోషంతో అర్ధరాత్రికై ఎదురుచూసెను. అర్ధరాత్రి అయింది. కానీ ఆ ఇంట కనకవర్షం కాదు కదా, కనీసం నీటి తుంపరలైనా జాలువారలేదు. క్రమంగా తెల్లవారొచ్చింది. అప్పుడు శారదాదేవి నిద్ర సుఖనిద్ర నుండి మేల్కొన్న సుశర్మ చెంతకు చేరి నాథా! మీ మాటలు నీటి మూటలయ్యెను. కనకవర్షం కాదు కదా, కనీసం నీటి తుంపరలు కూడా పడలేదు. రాత్రి అంతయు సుఖనిద్ర మాని రెప్పపాటు కూడా వేయక ఎదురుచూసితిని. నా ఆశలు అడియాశలైనవి. నేనెంతయు దురా దురదృష్టవంతురాలను. మీ వంటి బూటకపు మూటలాడు భర్తను కట్టుకొని నేను మోసపోతిని. నీ కండ్ల ఎదుటనే నేను ప్రాణత్యాగం చేయుదును అని పలికి ఆ నా పండితోత్తముడు తన భర్తతో ఆ పండితోత్తముడు తన భార్యతో ఓ శారదా! నేను మహాలక్ష్మీదేవిని ఉద్దేశించి భక్తిశ్రద్ధలతో అఖండ తపమొనర్చితిని. ఆమెను నాపై కరుణ కలుగలేదా? అసత్యవాదిగా నాకు పేరు తెప్పించిన ఆ మహాలక్ష్మినే నా కండ్ల ఎదుట అభిచార హోమము చేసి బూడిదపాలు గావించెదనని ఘోర శపథము గావించి ఉదయకాలమున అభిచార హోమమునకు సంసిద్ధుడయ్యెను. సుశర్మ నల్లని వస్త్రములు ధరించి రౌద్ర రూపంతో అభిచార హోమమును ఉప ఉప ఉపమించెను. వే వేప సమిధలు అగ్నిలో వేల్చ నారంభించెను. అగ్నిదేవునితో రౌద్రరూపం చేర్చినట్లుగా నీలకాంతులతో అగ్ని ప్రజ్వరించుచుండెను. ఆ సమయమున సుశర్మ తాటియాకుపై ఘంటముతో తానింతకాలము తపము చేసిన మహాలక్ష్మి మంత్రమును బీజాక్షరముతో లిఖించి ప్రాణప్రతిష్ఠ గావించి దానిని అగ్నిగుండంలో హోమము చేయుటకు సంసిద్ధుడగుచుండగా దూరం నుండి ఓ సుశర్మ, నీవు హోమము ఆపుము ఆపుమని ఒక స్త్రీ ఆర్తనాదము కఠోర కంఠముగా వినిపించెను. వెంటనే సుశర్మ హోమము ఆపి ఆర్తనాదము వినబడ్డ దిక్కుకు చూడగా ఒక స్త్రీ జుట్టు విరబోసుకుని మాలిన వస్త్రములతో కాంతిహీనమైన దేహ సౌందర్యంతో ఎదురు వచ్చి హోమమాపమని కోరెను. వెంటనే సుశర్మ అమ్మా, నువ్వెవరవు? ఎందులకు నా హోమమాపుచేయవలెనని ప్రశ్నించెను. వెంటనే ఆమె ఓ సుశర్మ, నీవెవరి కొరకై నలభై దినములు అఖండ తప ఆచర్య జరిపితివో ఆ మహాలక్ష్మిని నేను. నీ తపస్సుకు సంతుష్టురాలినై నీ ఇంట కనకవర్షం కురిపించ ప్రయత్నించగా నా అక్కయగు జ్యేష్ఠాదేవి నాతో నువ్వా సుశర్మకు అపరాధ ధన రాశులు లొసంగుటకు వీలులేదు. అతడు పూర్వం ఏడు జన్మల్లోనూ ఎవరికి ఏమి దానమిచ్చియుండలేదు. ఎవరికి ఏమియు పెట్టలేదు. ఆ ఆ ప్రారబ్ధ దోషము వలన ఈ జన్మలో దరిద్రుడుగానే ఉండవలెను. ఈ తప ఫలము వలన అతడు మరుజన్మలో రాజసంపదలు అనుభవించునని అడ్డగించెను. నేనామె మాటలను త్రోసిపుచ్చి నీ ఇంట కనకవర్షం కురిపించుటకు పూనుకొనగా నా సర్వశక్తులను స్వీకరించి నన్ను అన్ని విధములుగా అష్ట లక్ష్మిగా మార్చినది. నువ్వు జరిగినది తెలియక క్రోధంతో అభిచార హోమమును సలిపిన మరింత ప్రారబ్ధమును మూటగట్టుకుందువని హోమము ఆపి చేయమ చేయమంటిని అని పలికెను. వెంటనే ఆ మహాపండితుడు ఆమెతో నేను జీవించియుండగానే నా దారపుత్రుల కోరిక తీర్చవలయని తలచితిని. నేను సన్యాసాశ్రమం స్వీకరించి ఈ జన్మను కడతేర్తును. నా భార్యాపుత్రుల కోరిక తీరును గదా అని పలకగా తప్పక తీరును అని చెప్పెను. వెంటనే సుశర్మ తన భార్యతో శారదా, వింటివి విగాదా నువ్వు నేను కావలయునా లేక ధన సంపదలు కావలయునా అని ప్రశ్నింపజేసెను. ఆమె వెంటనే స్వామి, మీరు సన్యాసము స్వీకరించి మమ్మలను సుఖంగా బ్రతకనీయుడు అని పలికెను. వెంటనే మహాపండితుడు విధి విధానముగా సన్యాసాశ్రమం స్వీకరించి శిఖ యజ్ఞోపవీతములను విస్మరించి దండకమండలములను స్వీకరించి గ్రామైకరాత్రముగా దేశాటన ఖద్యుడయ్యెను. శారదాదేవి ఇంట కనకవర్షము కురిసెను. ఆ తల్లి పిల్లలెంతో ఆనందమయిరి. ఎదుటనున్న మహాలక్ష్మి ఎప్పటివలె వెలుగొంది దేశాటనకు బయలుదేరిన ఆ సన్యాసి ఎదుట నిలిచి, ఓ పరివ్రాజకా! నీ వలన నేను కొత్త అవతారమెత్తితిని. మహాలక్ష్మినైన నేను వైభవలక్ష్మిగా అవతరించితిని. నన్ను కొలిచిన వారికి, నా పూజలు చేసిన వారికి ప్రారబ్ధ ప్రారబ్ధ దోషములు రూపుమాపి ఆ జన్మలోనే అష్టైశ్వర్యములు నొసంగగలను. నువ్వు సన్యాసివైనను నువ్వు ఈ దేశనాథుడివై సంపదలలో మునిగియున్నను తామరకు మీద నీటిబొట్టువలె సంచరించి లోప లోకోపకారము గావింతువు అని పలికి అదృశ్యమయ్యెను. మహా మహర్షులారా, కాబట్టి మానవుడు గాని ఏ ప్రాణి గాని తాము పూర్వజన్మములో చేసుకున్న ప్రారబ్ధము అనుసరించి సుఖ దుఃఖములను ధనదారిద్ర్యములను అనుభవించుదురు. అష్టలక్ష్మి అవతారముల కంటే వైభవలక్ష్మి అవతారం సర్వోత్కృష్టమైనది. ప్రారబ్ధ దోషాన్ని కూడా రూపుమాపి అఖండ ఐశ్వర్య అష్టైశ్వర్యాలను ప్రసాదించే అవతారమే వైభవలక్ష్మి అవతారము. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారు తప్పక తమ కోరుకున్న ధర్మయుక్తమైన కోరికలు తప్పకుండా తీరును. ఏదైనా కోరిక తీరుటకు తీరుటకు ఆ ఈ వ్రతాన్ని ఆరంభించిన వారు ఎనిమిది శుక్రవారములు సాయంకాలం ప్రదోషకాలములలో బంధువుల మిత్రులను ఇరుగు పొరుగు వారిని పిలిచి వారి సమక్షంలో వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి కథ శ్రావణం చేసి తీర్థ ప్రస ప్రసాదములను పంచి లక్ష్మీ స్తోత్రము మంగళహారతులతో ఆమెను సంతృప్తి పరచవలెను. ఈ విధంగా ఎనిమిది శుక్రవారములు వైభవలక్ష్మి వ్రతం సలిపి తొమ్మిదవ శుక్రవారం నాడు ఎనిమిది మంది ముత్తైదులను పిలిచి వారిని వైభవలక్ష్ములుగా భావించి పూజించి దక్షిణ తాంబూలాలతో ఎనిమిది వైభవలక్ష్మి వ్రతకథ ప్రతులను నా వాయనములుగా ఇచ్చి వారి ఆశీర్వాదమును పొందవలెను. ఇదియే ఈ వ్రతమునకు ఉప ఉద్యాపనము. ఈ వ్రతము ఆచరించిన వారికి అష్టైశ్వర్యములతో పాటు అఖండ సౌభాగ్యము కలుగును. ఇందే విధముగా సందేహము లేదని సూతమహర్షి మహామునులకు వినిపించెను.